Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I'm Harish Reddy, master trainer and mentor to I I T NEET EAPCET students. Today session వచ్చేసి all India quota stray vacancy round గురించి, తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్ విద్యార్థుల గురించి కూడా కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్తాను. ఎస్టర్డే నేను ఒక వీడియో చేశాను, అందులో టెన్ పేపర్స్ పీడిఎఫ్ మాత్రమే డౌన్లోడ్ అయింది. అది ఒక బిగ్ మిస్టేక్. ఓకే, అది టెన్ పేపర్సే అంటే ఆల్ఫాబెటికల్ ఆర్డర్లా ఢిల్లీ వరకే A B C D Andhra Pradesh, okay B C D D వరకే వచ్చింది. కానీ దాన్ని కరెక్షన్ చేశారు ఎంసీసీ వాళ్ళు. And from our channel also sorry for that. ఆ కరెక్షన్ ఇప్పుడు నేను చేయబోతున్నాను. ఫార్టీ పేపర్స్ ఇచ్చారు. Okay, total forty pages forty pages forty పేజెస్లా ఎన్ని సీట్లు మిగిలాయో కూడా మనకు తెలుసు. Nearly twelve hundred plus stray vacancy రౌండ్లో సీట్లు మిగిలాయి. ఇది ఒక important update. Okay, all over India yes మనకు ఆ ట్వెల్వ్ హండ్రెడ్ ప్లస్ సీట్స్ మిగిలాయి. ఎస్టర్డే నేను ఎంబీబీఎస్ ఓన్లీ ఫిఫ్టీ నైన్ అని ఇచ్చాను. అలా కాదు, ఇప్పుడు ఆ టోటల్ లిస్ట్ ఇచ్చారు కాబట్టి ఆ లిస్ట్ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. And next stray vacancy round rules కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. కొద్దిమంది సార్ నేను ఎలిజిబులా కాదా, నేను అప్లై చేసుకోవచ్చా చేసుకోవద్దా, నేను ఇంతవరకు రిజిస్ట్రేషన్ చేసుకోలేదు ఇప్పుడు చేసుకోవచ్చా అని అడుగుతున్నారు. So stray vacancy round rules గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి సార్ నాకు ఒకవేళ సీట్ రాలేదనుకోండి, నాకు సెక్యూరిటీ డిపాజిట్ వస్తుందా రాదా, దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లేదు సార్ నేనే డైరెక్ట్ ఎంసీసీ వాళ్ళ దగ్గర మాట్లాడతాను, మా కాంటాక్ట్ నెంబర్ ఇవ్వండి అని అడుగుతున్నారు. సో ఆ నెంబర్ కూడా మీకు ఇస్తాను. ఓకేనా my dear students and parents. So ఈ కరెక్షన్ ఇప్పుడు చేయబోతున్నాను, ఒకసారి చూడండి. Street seat matrix stray round. Okay, ఇది ఎస్టర్డే ఇచ్చారు, కానీ ఎస్టర్డే టెన్ పేజెస్ డౌన్లోడ్ అయింది. నైట్ ట్వెల్వ్ వన్ వరకు నేను చూశాను, చేంజ్ చేయలేదు. ఓకే, ఎస్టర్డే చేసిన వీడియో పైన కూడా నేను ఒక మెసేజ్ కూడా చేశాను, చిన్న మిస్టేక్ జరిగింది, కరెక్షన్ చేసుకుంటాను రేపు అని చెప్పాను. ఇప్పుడు చూస్తున్నా, ఇప్పుడు చేస్తాను చూడండి. ఆ సీట్స్ ఎన్ని ఉన్నాయి అంటే టోటల్ ఇక్కడ ఇచ్చారు చూడండి, page one of forty forty pages ఉంది. ఇక్కడ కూడా ఫార్టీ. ఎస్టర్డే ఏముండే అంటే ఇక్కడ page one of eighty five ఉండే, టెన్నే ఉండే. నేను ఓన్లీ టెన్నే ఎక్స్ప్లెయిన్ చేశాను. ఓకే, ఎంసీసీ వాళ్ళు ఇచ్చిన దాన్ని చాలామంది అడిగేసరికి ఫాస్ట్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. బట్ ఇప్పుడు నేను చూసుకొని చెప్తున్నాను. ఆ page one of forty one of forty ఉన్నాయి. సో మనకు ఆంధ్రప్రదేశ్లో ఎస్పెషల్గా అడుగుతున్నారు, సార్ ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఉన్నాయా అని అడుగుతున్నారు. ఎస్టర్డే ఆంధ్రప్రదేశ్ ఎక్స్ప్లెయిన్ చేశాను, తెలంగాణది నేను చెప్పలేదు ఎందుకంటే అది రాలేకుండే. ఇప్పుడు తెలంగాణలో కూడా వచ్చాయన్నమాట. సో మీరు ఇక్కడ చూసుకోండి, ఇక్కడ అండమాన్ అండ్ నికోబార్లో ఆల్ ఇది ఎలా ఇచ్చారు అంటే స్టేట్ నేము, ఈ ఈ స్టేట్లో ఇన్స్టిట్యూట్, ఏ ఇన్స్టిట్యూట్లో సీట్స్ ఉన్నాయని, కోటా ఆల్ ఇండియా కోటానా, ఓపెన్ కోటానా, డీమ్డా, ఈఎస్ఐయా, ఇలా అనమాట. కోటా, బ్రాంచ్ ఎంబీబీఎస్ఆ, బీడిఎస్ఆ, బీఎస్సీ నర్సింగా ఏదైతుంది, కేటగిరీ ఈడబ్ల్యూఎస్ఆ, ఎస్సీఆ, ఎస్టీఆ, ఎస్సీపిహెచ్ఆ, ఓపీపీహెచ్ఆ, అలా టోటల్ సీట్స్, ఇక్కడ సీట్స్ అనమాట. ఓకే, ఇది నేను చెప్పాను ఎస్టర్డే, ఈ ఫస్ట్ కొన్ని చెప్పాను. సో ఆంధ్రప్రదేశ్లో ఇలా చూద్దాం. ఇప్పుడు ఫార్టీ పేజెస్ది ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్లో ఇంతవరకు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయన్నమాట సీట్స్. తర్వాత నెక్స్ట్ అస్సాంలో, అస్సాంది కూడా నేను ఎస్టర్డే ఎక్స్ప్లెయిన్ చేశాను. మీరు ఇలా చూసుకోండి సార్, ఇప్పుడు సీట్స్ ఏం చూసుకోకుండా నేను డైరెక్ట్గా అన్ని కాలేజెస్ పెట్టాలా అంటే పెట్టొచ్చు. ఓకే, సీట్స్ ఉన్న మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటున్నారు, ఆల్రెడీ ఓపెన్ అయ్యాయి. ఓకే, ఎవరైనా కొత్తగా రిజిస్ట్రేషన్, సార్ ఇంతవరకు నేను రిజిస్ట్రేషన్ చేసుకోలేదంటే ఇప్పుడు చేసుకోవచ్చు, డేట్ ఇచ్చారు వాళ్ళు. మీరు రిజిస్ట్రేషన్ చేసుకొని న్యూ రిజిస్ట్రేషన్ మీద క్లిక్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు, వెబ్ ఆప్షన్స్ కూడా పెట్టుకోవచ్చు. వెబ్ ఆప్షన్స్ నేను సీట్స్ బట్టి పెట్టాలా లేదంటే ఎన్ని అవైలబుల్ ఉంటే అన్ని పెట్టాలంటే అన్నీ పెట్టేసుకోండి, ఏ ప్రాబ్లం లేదు. మీకు ఎక్కడ సీట్ రావద్దు అనమాట. సీట్ రౌండ్ త్రీ వరకు మీకు సీటు వచ్చి ఉండరాదు, ఆ రూల్స్ మీకు చెప్తాను. సో ఈ సీట్స్తో సంబంధం లేకుండా నాకు ఎన్ని కనిపిస్తే అన్ని పెట్టొచ్చు అంటే పెట్టొచ్చు, ఎక్సెప్ట్ డీమ్డ్. అసలు డీమ్డ్ పెట్టాలన్నా మీకు ముందు చాలా అమౌంట్ అడుగుతారు. సో డీమ్డ్ ఎలాగో చాలామంది పెట్టారు, తెలిసి ప్రిపేర్ అయి ఉన్న వాళ్ళే పెడతారు. సో ఆల్ ఇండియా కోటా మాత్రం అన్ని కాలేజెస్ ఉంటే అన్నీ పెట్టుకోవచ్చు. మీరు వెళ్ళాలి అని అనుకుంటే, సార్ నాకు కాక ఇప్పుడు అస్సాంలో సీట్ వచ్చింది, నేను వెళ్ళాలన్నా సార్ ఖచ్చితంగా నేను ఇప్పుడు డ్రాప్ కావాలంటే కుదరదు, స్ట్రే వేకెన్సీలో ఖచ్చితంగా జాయిన్ అవ్వాల్సిందే. సో అది చూసుకోండి, స్టేట్ చూసుకోండి. ఇది అస్సాంలో. ఓకే, నెక్స్ట్ బీహార్లో, సార్ నేను బీహార్ అయితే అస్సలు పంపను అంటే పెట్టొద్దు. సార్ నేను బీహార్ పంపించగలుగుతా సార్ అంటే పెట్టండి. సీట్స్ వచ్చినాయి అంటే మాత్రం ఎంబీబీఎస్ సీట్ వస్తే మాత్రం జాయిన్ అవ్వాలి. సార్ ఈ కాలేజెస్ మంచివేనా సార్ బీహార్లో అంటే ఆల్ ఇండియా కోటాలో ఉన్న కాలేజెస్ అన్నీ గవర్నమెంటే, ఎయిమ్స్, జిప్మర్, స్టేట్ గవర్నమెంటే, ఎక్సెప్ట్ డీమ్డ్ మాత్రమే మేనేజ్మెంట్ టైప్, గవర్నమెంట్ డీమ్డ్ యూనివర్సిటీసే ఉంటుంది. సో మంచి colleges, compare with least private బాగానే ఉంటుంది. సో ఇలా బీహార్, ఛత్తీస్గఢ్లో ఉన్నాయి చూడండి, ఛత్తీస్గఢ్ సీట్ ఢిల్లీలో ఉన్నాయి, ఎయిమ్స్లలో కూడా ఉన్నాయి. ఇక్కడ చూడండి మీకు ఢిల్లీ ఢిల్లీ ఎయిమ్స్ న్యూఢిల్లీలో కూడా ఉంది చూడండి, బీసీపీహెచ్ వన్, ఓపీపీహెచ్ వన్. ఇప్పుడు మీకు డౌట్ వస్తుంది, సార్ బీసీలో పిహెచ్ జాయిన్ అవ్వలేదు, పిహెచ్ లేడు అసలు, ఇప్పుడు దాన్ని ఎలా అలర్ట్ చేస్తారంటే బీసీ ఓ పిహెచ్ లేని వాళ్ళకు బీసీ కేటగిరీకి అప్లా అప్లోడ్ చేస్తారు. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు అందరూ పెట్టండి. ఇంకొకటి, రౌండ్ త్రీ వరకు ఉన్న కట్ ఆఫ్ కన్నా స్ట్రే వేకెన్సీ రౌండ్లా సడన్గా కట్ ఆఫ్ తగ్గే అవకాశాలు ఉంటుంది. ఎందుకంటే ఎవరు అప్లై చేసుకోలేరు అనుకోండి, మీకు తక్కువ మార్కులు వచ్చినా మీకు సీట్ వస్తుంది. ఖచ్చితంగా ఫిల్ చేయాలి టార్గెట్. ఇలా చూసుకోండి my dear students and parents. నా సజెషన్ ఏంటంటే అప్లై చేయడం బెటర్. లాంగ్ టర్మ్ తీసుకోండి, last round one and only one chance, దీన్ని అప్లై చేయండి, వచ్చిందా మీ లైఫే మారిపోతుంది. ఓకేనా? కాలేజెస్ మాత్రం మంచివే ఉంటాయి అన్నీ. నెక్స్ట్ ఢిల్లీ అయిపోయింది, ఎస్టర్డే ఇంతవరకే వచ్చిండే మనకు. ఓకే, ఢిల్లీ. నెక్స్ట్ గోవాలో, గోవాలో కూడా ఉన్నాయి, స్టేట్ వైజ్గా చెప్తా చూడండి. గుజరాత్లో కూడా ఉన్నాయి, గుజరాత్లో ఉన్నాయి. ఓకే, నెక్స్ట్ హర్యానాలో, హర్యానాలో కూడా ఉన్నాయి, ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో వెళ్తుంది. ఓకే, నెక్స్ట్ హిమాచల్ ప్రదేశ్లో కూడా ఉన్నాయి. ఓకే, ఒకసారి చూసుకోండి ఇక్కడ కాలేజెస్. జమ్మూ అండ్ కాశ్మీర్లో కూడా ఉన్నాయి, జార్ఖండ్లో కూడా ఉన్నాయి. ఓకే, నెక్స్ట్ కర్ణాటక స్టేట్లో కూడా ఉన్నాయి. ఓకే, నెక్స్ట్ కర్ణాటక అయిపోయిన తర్వాత మనకు కేరళలో కూడా ఉన్నాయి సీట్స్, కేరళలో కూడా సీట్స్ ఉన్నాయి. మధ్యప్రదేశ్, మధ్యప్రదేశ్లో ఉన్నది. నెక్స్ట్ మహారాష్ట్రలో సీట్స్ ఉన్నాయి, మహారాష్ట్రలో. ఓకే, ఎం తర్వాత మహారాష్ట్ర తర్వాత మణిపూర్లో, మణిపూర్లో కూడా ఉన్నాయి సీట్స్. ఓకే, ఒడిస్సాలో కూడా ఉన్నాయి, ఒడిస్సా. నెక్స్ట్ పుదుచ్చేరి. సార్ కొంచెం మార్కులు మంచిగా వచ్చినాయి అంటే మణిపూర్ సార్ మార్కులు మంచిగా వచ్చిన స్టేట్స్లో ఒక దగ్గర ఉన్నారనుకోండి. ఓకే, కానీ మణిపూర్ అంత దూరం ఎవరు పంపిస్తారు అది అని అనుకుంటారు కదా, మార్కులు మంచిగా వచ్చిన వాళ్ళు కొంచెం వాళ్ళ కింద ఉన్న మెరిట్ స్టూడెంట్ మణిపాల్ అప్లై చేసుకుంటే పాసిబుల్, మణిపూర్ అప్లై చేసుకుంటే పాసిబిలిటీ ఉంటుంది అనమాట. అలా ఏది పాసిబుల్ అవుతుందో మనం వంద శాతం చెప్పలేము, ఏది ఇంపాసిబుల్ కూడా చెప్పలేము అనమాట. ప్రయత్నించడమే బెటర్. ఓకే, ట్రై చేసి ఫెయిల్ అయిన వాళ్ళైతే లేరు. ఓకేనా my dear students. Next Puducherry, పుదుచ్చేరిలో కూడా ఉన్నాయి. Punjab, Punjab, Rajasthan. Okay, M B B S, B D S, nursing మూడు కలిపి చెప్తున్నా. ఓకే, ఇది రాజస్థాన్, తమిళనాడు. ఓకే, తమిళనాడు ఉన్నాయి సార్, తమిళనాడు. ఓకే, తెలంగాణలో కూడా ఉన్నాయంటే ఇగో తెలంగాణలో కూడా ఉన్నాయి చూడండి. ఇగో తెలంగాణ చూడండి, ఇక్కడ Telangana govt medical college Rajanna Sircilla. Okay, government dental college, government కాలేజెస్లో, గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ కరీంనగర్లో. ఓకే, సీట్స్ ఉన్నాయి. గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ నర్సంపేటలో O P P H. Okay, government medical college సూర్యాపేటలో, government medical college Kodangal seats మిగిలాయి చూడండి. Government medical college Mahabubnagar. అంటే సీట్స్ అంటే వన్ వన్ అలానే ఉన్నది, కానీ రిజర్వేషన్ ఉండి ఎవ్వరు అప్లై చేయలేరు, మీరు అప్లై చేశారంటే వస్తుంది seats. Okay, government medical college Sangareddy, government medical college Vikarabad, government medical college Jogulamba, Telangana వాళ్ళకి మల్లారెడ్డి ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇది deemed deemed okay deemed. Next Osmania medical college కోటిలో కూడా ఒకటి ఉందండి, B C one O P one. Osmania medical college, Osmania medical college. Okay, ఇలా ఉన్నది సీట్స్ చూడండి. Next Tripura, okay Tripura state, Uttar Pradesh. Okay, ఇలా ఉన్నాయి మనకు త్రిపుర, ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్, ఉత్తరాఖండ్లు ఉన్నాయి. West Bengal, okay West Bengal, West Bengal total seats వచ్చేసి పన్నెండు వందల ముప్పై రెండు సీట్లు మిగిలాయి. పన్నెండు వందల ముప్పై రెండు సీట్లు స్ట్రే వేకెన్సీ రౌండ్లో మిగిలాయి. అవి M B B S, B D S, B S C nursing. Okay, ఇక్కడ ఇస్తారు క్లియర్గా ఎంబీబీఎస్ఆ, బీడీఎస్ఆ, బీఎస్సీ నర్సింగ్ అని చెప్పేసి. ఓకేనా my dear students and parents, మీరు సీట్ రాలేదు, లాంగ్ టర్మ్ ప్రిపేర్ అవుతున్నాము, అప్లై చెయ్యాలా? చెయ్యండి. ఓకే, మేము బీడీఎస్, ఆయుష్ వే వెళ్ళాలనుకోవట్లేదు, ఓన్లీ ఎంబీబీఎస్ కావాలనుకుంటున్నా అంటే అప్లై చేయండి. వచ్చిందా మీ లైఫ్ టర్న్ అవుతుంది. ఓకేనా, ఒక్కసారి స్టేట్ చూసుకొని చేయండి. అన్ని కాలేజెస్ పెట్టాలా, ఎన్ని అవైలబుల్గా ఉంటాయని అంటే పెట్టండి. ఓకే, వచ్చిందంటే మాత్రం మీ లైఫ్ మారిపోతుంది. My dear students and parents, last and least risk, ఇది లాస్ట్ అండ్ లాస్ట్ ఛాన్స్, ఖచ్చితంగా ట్రై చేయండి అనేది నా సజెషన్. ఇది సీట్స్కి సంబంధించింది. ఎస్టర్డే వీడియోకి ఇది కరెక్షన్ అనుకోండి. ఓకేనా my dear students, పన్నెండు వందల ముప్పై రెండు సీట్లు మిగిలాయి. ఇది ఒకటి. నెక్స్ట్ రూల్స్ గురించి, సార్ స్ట్రే వేకెన్సీ రౌండ్కి ఎలిజిబులా కాదా అనేది ఇగో ఇక్కడ మనకు యూజర్ గైడ్లు ఇచ్చారు చూడండి, మీరు కూడా చూసుకోవచ్చు. యూజర్ గైడ్ ఎక్కడ ఇచ్చారు అంటే ఇక్కడ information bulletin U G counselling two thousand twenty five అని ఉంది. ఇక్కడ state schedule యూజీ కౌన్సిలింగ్ స్కెడ్యూల్ కింద ఇన్ఫర్మేషన్ బులెటిన్, దాని నుండే చెప్తున్నాం. ఎవరైనా దీన్నే చెప్తారండి, ఇన్ఫర్మేషన్ బులెటిన్. దీన్ని క్లిక్ చేస్తే మనకి వస్తాయి, వన్ బై వన్ చెప్తా. ఫస్ట్ రౌండ్ అయిపోయింది మనకు, నో ఇష్యూ. సెకండ్ రౌండ్ అయిపోయింది, నో ఇష్యూ. ఇప్పుడు రౌండ్ త్రీ నుంచి చెప్తా చూడండి. రౌండ్ త్రీలా మీకు సీట్ రాలేదు, సీట్ రాకపోతే eligible for stray vacancy round. Round త్రీలో సీట్ రాకపోతే మీరు eligible for stray vacancy round. ఒకవేళ సీట్ వచ్చింది బట్ సీట్ అలాటెడ్, బట్ మీరు జాయిన్ అవ్వలేదు, రౌండ్ త్రీ గురించి చెప్తున్నా, రౌండ్ త్రీలో జాయిన్ అవ్వలేదు, అప్పుడు exit with forfeiture and elimination, cannot participate in further round. మీకు రౌండ్ త్రీలో సీట్ వచ్చి, రౌండ్ త్రీ మాత్రమే చెప్తున్నా, రౌండ్ త్రీలో సీట్ వచ్చి మీరు జాయిన్ అవ్వకుంటే మా కూడా మీకు స్ట్రే వేకెన్సీ రౌండ్లో ఎలిజిబిలిటీ లేదు. Okay, cannot participate in further rounds of counselling అని ఇచ్చారు. ఇది stray vacancy round. Fresh registration possibility ఉంది, ఇప్పుడే చేసుకోవచ్చు, చాయిస్ ఫిల్లింగ్ ఇచ్చుకోవచ్చు. Seat allotted, allotted but not joined, నేను జాయిన్ అవ్వను సార్ అంటే మాత్రం మీకు సీరియస్ యాక్షన్ ఉంటుంది, మీరు కట్టిన ఫీజు ఇవి రావు. లేదు you should join, మీకు ఖచ్చితంగా జాయిన్ అవ్వాలి. Join the seat at allot once join, candidate cannot resign, మీరు జాయిన్ రిజైన్ చేయడానికి అవకాశం లేదు. ఓకే, ఇది ఒకటి ఫ్లో చార్ట్. ఇంకొక దగ్గర ఇచ్చారు, ఏది రూల్స్ యూజర్ గైడ్లోనే ఫైనల్ స్ట్రే వేకెన్సీ రౌండ్ అని ఇచ్చారు. Fresh registration shall be done for final stray vacancy round. ఫ్రెష్గా చేసుకోవచ్చు, ఇప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. Next, data will be shared with centre and state after round three and if any candidate has his name in the list of allotted candidates in either centre or state, then such a candidate shall be eliminated from the all India stray vacancy round. ఎవరికైతే రౌండ్ త్రీలా సీట్ స్టేట్ల సీట్ వచ్చిందో సెంట్రల్లో సీట్ వచ్చిందో డేటా అంతా వీళ్ళు కలెక్ట్ చేసుకుంటారంట. ఆ ఎవరికైనా రౌండ్ త్రీలో సీట్ ఉందని తెలిసి స్ట్రే వేకెన్సీ రౌండ్లో మీరు అప్లై చేసుకుంటే వాళ్ళ నేమ్ తీసేస్తారని చెప్తున్నాడు అనమాట. Next, all India quota stray vacancy round for vacant seats of round three and deemed university seats will be conducted by M C C of D G H S M O H F W through online mode only. Stray vacancy round online మోడ్లోనే జరుగుతుంది. For deemed university stray vacancy round will be conducted by deemed మాత్రం M C C of D G H S M O H F W as per the direction of the honourable Supreme Court of India. ఏదో రూల్ ఇచ్చారు మేము కండక్ట్ చేస్తామని చెప్పేసి అది. Next, if a candidate is allotted in a seat in stray round, he has to join the allotted seat or college. If the candidate does not join the allotted seat, his security deposit forfeiture and the candidate will not be eligible for further rounds. Okay, మీరు ఖచ్చితంగా జాయిన్ అవ్వాలని చెప్తున్నారు అనమాట. Qualified and eligible candidates are requested to register. మీరు రిజిస్టర్ చేసుకుని ఇవ్వచ్చు. ఇది ఒక రూల్ యూజర్ గైడ్లో ఉంది. ఇంకొక ప్లేస్లో ఉంది, ఇంకొక ప్లేస్లో కూడా ఉంది యూజర్ గైడ్లోనే. Who are not eligible for stray vacancy round. ఎవరు not eligible for stray vacancy round అంటే candidate who have not registered for stray vacancy round. రిజి stray registration చేసుకోని వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉండదు. Next, candidate joined holding any seat at the time of stray vacancy round. అంటే స్ట్రే వేకెన్సీ రౌండ్ వరకు మీకు ఎనీ సీట్, ఏదో ఒక సీట్ మీకు వచ్చి ఉంటే వచ్చి ఉంటే మీరు ఎలిజిబుల్ కాదు అంటున్నారు. Candidate allotted a seat in round three of M C C and not reported. Round త్రీలో సీట్ వచ్చి రిపోర్ట్ చేయని వాళ్ళు కూడా ఎలిజిబుల్ కాదు అని చెప్తున్నారు అనమాట.
లేదు కొద్దిమంది మాకు ఆయుష్లో వచ్చింది, అక్కడ వచ్చింది, మేము చేసుకుంటున్నామంటే చేసుకోండి. నేనైతే ఎవరిని చేసుకోవద్దు అని చెప్పట్లేదు. ఓకేనా my dear students and parents, ఎవరిని చేసుకోవద్దు, మీరు ఎలిజిబులే కాదు అని చెప్పట్లేదు. నేను రూల్స్ చదువుతున్నాను. మీరు అవకాశం ఉంది మేము చేసుకుంటాము, చేసుకొని తీసేస్తే తీసేసుకోకసారి వాళ్ళు అంటే అది మీ ఇష్టం. నా సజెషన్ ఏంటంటే వంద శాతం ప్రయత్నించండి అని చెప్తున్నాను. Next, will there be any fresh registration choice filling for stray vacancy round అని అడుగుతున్నారు. ఇక్కడ ఎస్ ఆన్సర్ ఉంది చూడండి, yes there will be fresh registration choice filling for stray vacancy round as per the direction of the honourable Supreme Court of Court of India అని ఉంది. మీరు ఫ్రెష్గా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. క్లియర్ ఆ రూల్స్ అన్ని? త్రీ ప్లేసెస్లో రూల్స్ చదువుతున్నాను. నెక్స్ట్ ఇంకొకటి sir, non refundable refundable fee ఎట్లా అంటే non refundable registration fee thousand ఉంది అన్రిజర్వ్డ్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి, ఫైవ్ హండ్రెడ్ ఉంది ఎస్సీ ఎస్టీ ఓబీసీ పీడబ్ల్యూ వాళ్ళకి. ఇది రాదనమాట, థౌజండ్ రూపీస్ మీకు మళ్ళీ రాదు. రిఫండబుల్ అంటే ten thousand for unreserved E W S candidate, five thousand for S C S T O B C P W D, వీళ్ళకి మాత్రం రిఫండ్ వస్తుంది. ఇది దీన్ని సెక్యూరిటీ డిపాజిట్ అంటారు. మీకు సీట్ రాకుంటే ఈ అమౌంట్ వస్తుంది అనమాట. ఓకేనా my dear students, ఇది ఒక పాయింట్ చెప్పాలనుకున్నాను. నెక్స్ట్ సార్ మాకు కాంటాక్ట్ నెంబర్ ఇవ్వండి, మేమే మాట్లాడుకుంటాం ఎంసీసీ వాళ్ళ దగ్గర అంటే zero one two zero four zero seven three five double zero. Okay, వాళ్ళు హిందీ ఇంగ్లీష్ మాట్లాడతారు. ఓకే, హిందీ ఇంగ్లీష్ అయితే కన్వీనియంట్గా మాట్లాడతారు. Toll free number one eight double zero one zero two seven six three seven. వీళ్ళ కాల్ చేసి మీరు తెలుసుకోండి ఇన్ఫర్మేషన్. ఓకేనా my dear students, ఇది information. So stray vacancy round seat రాని వాళ్ళు ఖచ్చితంగా అప్లై చేయండి అనేది నా సజెషన్. మేము ఎక్కడైనా వెళ్ళగలము అనుకుంటే. ఓకేనా, ఇందులో ఇంకేమైనా చేంజ్ ఇంకా ఏం లేదు, ఇది ఫైనల్. మీరు ఇమ్మీడియట్గా అప్లై చేసుకోండి. డేట్ ఇచ్చారు ఆల్రెడీ, వెబ్ ఆప్షన్ స్టార్ట్ అయ్యాయి, రిజిస్ట్రేషన్ చేసుకోండి, వెబ్ ఆప్షన్స్ ఇవ్వండి. అండ్ ఆంధ్రప్రదేశ్ రౌండ్ త్రీ గురించి అడుగుతున్నారు, వాళ్ళకి ఫోన్ చేస్తే రేపు వస్తుంది, ఎల్లుండి వస్తుంది, టూ డేస్లో వస్తుంది అని చెప్తున్నారు. మేబీ ఈరోజు ఈవినింగ్ వరకు రావచ్చు. ఓకేనా, మన ఛానల్ని ఫాలో అవుతుండండి, వచ్చిన వెంటనే అప్లోడ్ చేస్తాను. Thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best my dear students. అందరూ అప్లై చేయండి స్ట్రే వేకెన్సీ రౌండ్కి, సీట్ రాని వాళ్ళందరూ. Thank you for watching.